సభకు నమస్కారం. సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. భామిని కార్యవర్గ సభ్యులకి, మండల అధ్యక్షులకి, ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. మన కులం ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడంలో ముందుంటుంది. మన ఆడవాళ్ళు ఇంతవరకు రాజకీయాల్లోకి ఎటువంటి దీనికి కూడా రావడానికి, ముందు రావడానికి నచ్చరు. అంత తెల్లవారు లెగిసి రాత్రి వరకు మన భర్త ఒక పదవిలో ఉంటే వాళ్ళకి కావాల్సిన ఎంకరేజ్మెంట్ అంతా మనం చేస్తాం. కానీ మనం రాం రాజకీయంలో కానీ ఏ ఒక్క అధ్యక్ష దీంట్లో కూడా. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగా ఆడవాళ్ళు ముందుకు రావడానికి చూపిస్తున్న అవకాశం ఉంది. ఉద్యోగాలు, అన్ని కంపెనీల్లోని, విమానాలు కూడా ఇప్పుడు మన ఆడవాళ్ళు నడుపుతున్నారు. అన్నిట్లో కూడా మన వాళ్ళు ముందున్నారు. అలా మన ఆడవాళ్ళందరూ ప్రతి ఒక్క దీంట్లో ముందు రావాలని మన ప్రధానమంత్రి మోడీ గారు మనకు 30% రిజర్వేషన్ ఇచ్చారు. దాన్ని మనం పూర్తిగా వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మా ఆడవాళ్ళందరూ ముందుకు రావాలంటే మీ మగవాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి. ఒక మగవాడి విజయం వెనక ఆడదున్నట్టు మా ఆడవాళ్ళ విజయం వెనక మగవాళ్ళు ఉండాలి. నేను ఈ రోజు ఈ స్టేజ్ మీద ఇలా మాట్లాడుతున్నానంటే నేను కూడా ఎప్పుడు స్టేజ్ ఎక్కలేదు, మాట్లాడలేదు. అది నేను మాట్లాడే విధానం చూస్తే మీకు అర్థం అవ్వాలి. ఈ రోజు నేను ఇలా మాట్లాడుతున్నానంటే దీనికి కారణం మా వారు. అలా
శ్రీని గారు, మిమ్మల్ని కూర్చోమంటారు ఆవిడ.
అలా ప్రతి ఒక్క మగవాళ్ళు కూడా ఆడవాళ్ళకి ఎంకరేజ్ చేయాలని, మనం అందరం ఇంకా ఎన్నెన్నో విజయాలు పొందాలని, అన్నిట్లో ముందుండాలని. ఈ రోజు స్టేజ్ లో నేను ఒక్కదాన్నే ఉన్నాను, మిగతా వాళ్ళందరూ మగవాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ భామిని పిక్నిక్ అయ్యేసరికి ఈ స్టేజ్ లో ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు. మన ఆడవాళ్ళ తరఫున కోరుకుంటున్నాను. టైం లేదు. ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. సెలవు తీసుకుంటున్నాను.